ఈనాటి మన చర్చకు స్వాగతం. మన దగ్గరున్న నోట్స్ ఆ, ధర్మక్షేత్రే యుద్ధం పాఠమాధారంగా ఒక గొప్ప కథనం ఎలా మొదలవుతుందో కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా.
ముఖ్యంగా ఆ కురుక్షేత్ర యుద్ధభూమిలో పరిస్థితులెలా ఉన్నాయి, అక్కడడిగిన ఆ మొదటి ప్రశ్నేంటి, అది తెలుసుకోవడమే మన ప్రయత్నం.
అవును.
సరే, ఈ నోట్స్ ప్రకారం చూస్తే ఒక ప్రత్యేకమైన చోట అక్కడ రెండు వర్గాలు యుద్ధానికి సిద్ధంగా గుమిగూడాయి అన్నమాట.
హ్మ్.
ఆ సందర్భంలోనే ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగాడు.
అవును, ఆ ప్రదేశం కురుక్షేత్రం. ఈ నోట్స్లో దీన్ని ధర్మక్షేత్రం అని కూడా అన్నారు కదా, అంటే ఒక పవిత్ర స్థలం.
అవును, పవిత్ర స్థలం.
ఆలోచించండి, ఒక పవిత్రమైన చోట యుద్ధం కోసం కలవడం.
హ్మ్.
ఇది కొంచెం ఆసక్తికరంగా అనిపిస్తుంది.
నిజమే.
దీన్ని కొంచెం లోతుగా చూస్తే ఆ స్థలం యొక్క పవిత్రత అక్కడ జరగబోయే సంఘటనలకు ఉమ్, ఒక నైతిక నేపథ్యాన్నిస్తోందని ఈ ఆధారం సూచిస్తోంది.
హ్మ్.
అంటే ఇది కేవలం భూమి కోసం జరిగే పోరాటం కాదు అన్నట్టుగా ఉంది కదా?
భలే చెప్పారు. నిజమే. ఈ పాఠం ప్రకారం అక్కడ రెండు ముఖ్యమైన పక్షాలున్నాయి.
అవును.
ఒకటి ధృతరాష్ట్రుని కొడుకులు. ఆయన వారిని మామకా అంటాడు, నా వాళ్ళు అని.
ఉమ్, మామకాహ.
వీరిని మనం సాధారణంగా కౌరవులు అంటాం.
అవును.
రెండో పక్షం పాండు కొడుకులు, పాండవాశ్చైవ అంటే పాండవులు.
ఆ మామకాహ అనే మాటలోనే కొంత పక్షపాతం కనిపిస్తోంది కదా కథ మొదట్లోనే.
అవును అవును, మూలం కూడా అదే నొక్కి చెబుతోంది.
సరిగ్గా చెప్పారు. వారు కేవలం అక్కడ ఉండడమే కాదు, అక్కడ వాడిన పదం చూడండి, సమవేత యుయుత్సువహ.
యుయుత్స్వహ.
అంటే యుద్ధం చేయాలనే బలమైన కోరికతో గొప్ప ఉత్సాహంతో అక్కడ చేరారు.
ఓ, అంత ఉత్సాహమా?
అవును, వారి మానసిక శారీరక సంసిద్ధత ఎంత తీవ్రంగా ఉందో ఇది చూపిస్తోందనమాట.
అంటే యుద్ధానికి ముందు అంత ఉద్రిక్తత నెలకొని ఉంది.
ఎగ్జాక్ట్లీ.
సరే, వాళ్ళు పవిత్ర భూమిలో ఉన్నారు, యుద్ధానికి గొప్ప ఉత్సాహంతో సిద్ధమయ్యారు. కాని అసలు కథ ఎక్కడ మొదలవుతోంది అంటే ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడిగిన ఆ ప్రశ్నతోనే.
అవును, ఆ ప్రశ్నతో.
ఆయన సూటిగా అడుగుతాడు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సువః.
ఉమ్, మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వతా సంజయ.
అవును, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చెయ్యాలనే ఉత్సాహంతో చేరిన నావాళ్లు పాండుకుమారులు ఏమి చేశారు?
ఆ ఏమి చేశారు?
వాళ్లు గుమిగూడిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనే ఆతృత కనిపిస్తోంది. అసలు ఈ ప్రశ్నతోనే ఎందుకు మొదలవ్వాలి కథ?
ఇదే ఇదే మొత్తం కథను ముందుకు నడిపేది. ఈ ఆధారం ఏం సూచిస్తుందంటే ఇది ధృతరాష్ట్రుడి తీవ్రమైన ఆందోళన నుంచి పుట్టింది.
ఆందోళననా?
అవును, బహుశా ఈ నోట్స్లోని సందర్భాన్ని బట్టి చూస్తే ఆయన ఆందోళన కేవలం ఎవరు గెలుస్తారనే దాని గురించే కాకపోవచ్చేమో.
ఓ, మరి దేని గురించి?
ఆ పవిత్ర భూమి ప్రభావం, ఆ ధర్మక్షేత్రం ప్రభావం వల్ల తన కొడుకులు అంటే యుద్ధం చేయకుండా వెనక్కి తగ్గుతారేమోనన్న భయం కూడా ఉందేమో.
అదా సంగతి. భలే చెప్పారు. ఇది నిజంగా ఆసక్తికరమైన కోణం.
ఉమ్,
కాబట్టి మనం ఈ నోట్స్ నుంచి గ్రహించిన ముఖ్య విషయాలేంటంటే, ఒకటి, కురుక్షేత్రం ఒక ధర్మక్షేత్రం, పవిత్రమైన వేదిక.
అవును.
రెండు, కౌరవులు, పాండవులు ఇద్దరూ యుయుత్సువహ అంటే తీవ్రమైన యుద్ధకాంక్షతో అక్కడున్నారు.
గొప్ప ఉత్సాహంతో.
మూడవది, కథనం మొత్తం వారక్కడ చేరిన తర్వాత ఏం చేశారు అనే ధృతరాష్ట్రుడి ప్రశ్నతో మొదలవుతుంది.
అవును. ఇక్కడ మనల్ని ఆలోచింపచేసే విషయం ఒకటుంది ఈ మూలం ఆధారంగా.
ఏమిటది?
ఇరు పక్షాలు యుయుత్సువహ అనే గొప్ప పోరాట స్ఫూర్తితో ఒక ధర్మక్షేత్రంలో కలిశారు.
అవును. ఉమ్.
అంతటి తీవ్రమైన యుద్ధకాంక్ష ఆ ధర్మభూమి యొక్క నైతిక ప్రాధాన్యతను ఎదుర్కొన్నప్పుడు అసలు యుద్ధం మొదలయ్యాక ఏమవుతుంది?
ఆ.
ఆ మొదటి ఉత్సాహం ఆ యుద్ధ వాస్తవికత ముందు అలాగే నిలుస్తోందా లేదా మారిపోతోందా?
ఆ.
ఇదే ఆలోచించాల్సిన విషయం.